గౌరవ ముఖ్యమంత్రి సభలో ఉన్న అధ్యక్ష, నేను తప్పు చేస్తే మీరు సరి చేయండి. మంత్రి గారికి వాస్తవంగా వాస్తవం తెలివై, ఎందుకంటే చెప్పేది వాస్తవం చెప్పండి, చెప్పాలి, నేను చెప్పాలి, నేను
ఎల్ఏ మినిస్టర్ గారు,
Sir sir
చెప్పాలి.
ఎల్ఏ మినిస్టర్ గారు,
sir I honourable member, గౌరవనీయులు మాజీ మంత్రి గారు, గౌరవ శాసనసభ్యులు కమలాకర్ గారు, వారు వారు చేసే రిమార్క్స్ సరైనది కాదు అధ్యక్ష. You have to take back అధ్యక్ష. పూర్తి స్థాయిలో అవగాహనతోనే వారు ఈరోజు ప్రత్యేకించి జిఓఎంఎస్ ట్వంటీ సిక్స్ కానీ ఎయిటీన్ కి సంబంధించిన అంశం విషయంలో వివరణ ఇవ్వటం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే it has to go to public. వారు చెప్పే ఒక అంశం పబ్లిక్ పోయి మేము ఈరోజు నేను కాదు సార్, మేము మిమ్మల్ని ఏం కాదంటలేను. If you are against O B C C రావద్దు అనుకుంటే మీరు చెప్పండి, రావద్దు అంటే ఊరుకుంటాము. మీకు వద్దు, మీ పార్టీకి వద్దు, ఓబీసీ రిజర్వేషన్ వద్దు అనుకోండి, ఈ విధంగా అవరోధం కలిగిస్తామంటే చెప్పండి సార్, వారి వారి ఒపీనియన్ కూడా. ఈ రోజు వారు ఆ విధంగా మాట్లాడటం సరికాదు. నేను దయచేసి please take back your remarks sir.
గౌ- గౌరవ సభ్యులు గౌరవ.